Hi guys, welcome to my channel Mahesh Prasanna Vlog.
ఈరోజు సొరకాయ కూర, రాగి సంగటి చేయబోతున్నాను. మా వీడియో లాస్ట్ వరకు చూడండి.
స్కిప్ చేయకుండా చూడండి.
సొరకాయ కోసుకురావడానికి వెళ్తున్నాము.
ఎక్కడికి వెళ్తున్నావు మమ్మీ? సొరకాయ కోసుకొచ్చేదానికి? అది ఎక్కడికి వెళ్తున్నావు చెప్తే కదా.
చెట్టు దగ్గరికి.
సరే పా, వెళ్ళు.
చిన్నత్త వాళ్ళ
ఏది? అవును.
ఇది మహేష్ వాళ్ళ నాయనమ్మ.
ఇప్పుడు గుడిసె దగ్గర పోతున్నాం.
అదే, అదో.
ఏడా?
అదో, రెండు ఉన్నాయి.
అవునవును.
అదే, నాకు అందలే.
నీకు అందదులే, పోయి.
ఆహా, నాకు
ఫోన్ తీసుకుందరా, నేను కోచరా.
ఇవేనా? ఇంకేమన్నా ఎనుకున్నాయి చూడు.
ఏ లేవు, ఏం లేవు. ఇవే అనుకుంటా. అటు సైడ్ యాడికి వెళ్ళేది? వద్దురా, అట్రా. ఈడేమో ఉన్నాయమ్మా.
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు, నిమ్మ చెట్టు, జామ చెట్టు.
అది రోజా చెట్టు, ఇది జామ చెట్టు. ఇంకా అది హౌస్ చెట్టు, ఏంది అది?
అదేలే. కట్ చేయదాన్ని. ఏది, ఎటు సైడ్దా, అటు సైడ్దా? చిన్నది చెయ్యి.
రెండు చేసుకురావని అవ్వ.
బాగా చాలు.
ఒకటి, మనకొకటి.
సరే, సరే. నీకు హైట్ అందదు కదా, ప్రాబ్లం కాదురా. అందుకనే అతి తెలివి కదా ఉపయోగించే, తెలివి ఉపయోగించాలా. ఊ అని కట్ చేస్తుంటది అది. ఒకటి కట్ చేస్తున్నా, చాలులే.
అది
బాగున్నాయి.
ఓ.
ఇవేంది గిట్ట పోయినాయా? కట్ అయిపోయినాయా?
నువ్వు అట్లా కట్ చేస్తున్నావు.
కాదు, ఇది, ఇది.
అట్లా తెగింది షాక్‌తో.
ఇప్పుడు తెగిందా? ఏం లేదు, ఎప్పుడో కానీ తెగింది. ఇప్పుడుగా.
ఆహా, కాదు, ఇప్పుడేలే.
టొట్టడాయ్.
ఇవి సొరకాయ.
అవును.
సొరకాయ కూర అయిపోతుంది. నేనే చేసేది.
చేసా అనుకుంది ఎప్పుడన్నా.
ఫోటో.
దాని బరువు నీకంటే అయ్యే బరువు పడ్డా చేతిలో.
పోదాం పా ఇంకా.
సరే పా.
ఎండగా బయట.
కట్ చేసింది నేను, చేతులు కడుక్కునేది నువ్వు.
నువ్వు పట్టుకోవచ్చులే వాటిని.
ఏ ఫస్ట్ కట్ చే బా. ఇంకో కాయ ఏదే?
పక్కింటి వాళ్ళకి ఇచ్చిల్లా?
అందుకని రెండు పెరుక్కోరమ్మనండి.
చేతులు కడుక్కోపో.
ఇది వద్దు. తర్వాత వచ్చేసి
కొద్దిగా వాయిస్ గట్టిగా మాట్లాడు అంటే.
బా.
వా.
ఇది చిన్నటిగా కట్ చేసుకోవాలి. పెద్దటివి అయితే గొంతులో ఇరుక్కుపోతాయి.
బా, <laughs> అదేమంటే అది కాదు, అదే ఒక 5-10 నిమిషాలు ఉడికితారే చాలు, మెత్తగా అయిపోతాయి. అయితే గొంతులో పట్టు గట్టిగా పట్టుకో, నీకు పట్టుకోవాల్సింది గట్టిగా.
అందుకే నా పట్టుకుంటేనే నాకు చిన్న గొంతు కదా, అందుకు చిన్నటిగా కోసుకుంటాను.
అమ్మా.
నీది పెద్ద గొంతు కాబట్టి నీకు ఇది వేసినా పర్వాలేదు. కాయ కాయ తింటావు.
ఏ, నువ్వు తినవా? నువ్వేం తక్కువ?
నేను తింటా, కానీ చిన్న చిన్నవి కోసుకొని తర్వాత తింటా.
ఏం చేస్తున్నావా? ఆ? <laughs> నవ్వుతావు, ఏం చేస్తున్నావు అంటే?
ఎందుకా?
అమ్మతో మాట్లాడతావా?
ఎప్పుడు?
అయిపోయిన తర్వాత చేస్తావా కూర? సొరకాయ కూర. ఫస్ట్ సంగటి చేసి మళ్ళీ చేస్తావా?
కోడికి.
కోడి దాన్ని నీళ్ళు పెడతారా?
కొట్టినకో.
ఎందుకు పడుతుంది? పడుతుంది.
నూనె వేయాల.
తగినంత అంటే దానికి సరిపడేంత వేసుకోవాలి.
సరిపడేంత నూనె వేసుకొని.
ఓకే. తర్వాత?
తర్వాత నూనె కాగనిచ్చిన తర్వాత తిరవాత గింజలు ఇక్కడ పెట్టుకొని, కరివేపాకు.
అవి ఆడున్నా చూడు చాట్లో.
అదే అత్తకి కోవిడ్ పంపించేదానికి. తిరవాత గింజలు వేసుకోవాలా.
నువ్వా నేనా చేసేది?
కొన్ని వేసుకుంటారు తిరవాత గింజలు.
ఓకే.
తర్వాత ఒట్టి మిరపకాయ, కరివేపాకు వేసుకొని, తర్వాత ఇది ఇట్లా పెట్టుకొని. కొంచెం సాల్ట్.
కాయలు వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఉడకనిచ్చి అవుని ఆఫ్ చేసుకోవాలి. సంగటి అయితే కూర రెండు అయినాయి.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాం, అంతే కదా? ఏం మా వాడు సిగ్గుపడతా ఉన్నాడా? బాగున్నదా టేస్టా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంటని Thank you for watching.
క్లిక్ చేయండి.
Bye bye.